వచ్చే ఎన్నికల్లో కొండపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావును విధుల నుంచి దూరంగా ఉంచాలని కొండపల్లి టీడీపీ కౌన్సిలర్ చుట్టుకుదురు శ్రీను అన్నారు. కొండపల్లి మున్సిపాలిటీలో పనిచేస్తున్న కమిషనర్పై టీడీపీ కౌన్సిలర్లు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అండదండలతో కమిషనర్ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని, సహ ఉద్యోగుల పట్ల చులకనగా చూస్తూ కులాలను అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారని, కొండపల్లి మున్సిపాలిటీలో టీడీపీ కౌన్సిలర్లు విజయం సాధించినప్పటికీ ఓడిపోయిన వైసీపీ కౌన్సిలర్లతో చేతులు కలిపి అనేక అవినీతికి పాల్పడమే కాకుండా గ్రామంలో జరిగే ఏ కార్యక్రమానికి టీడీపీని ఆహ్వానించడమే కాకుండా కొండపల్లి వైసీపీ కౌన్సిలర్లతో చేతులు కలిపి డబ్బులు తీసుకుని ఆశీల విషయంలో కూడా అవినీతికి పాల్పడ్డారని, కొండపల్లి కమిషనర్ చేసిన ప్రతి అవినీతిని సంబంధిత అధికారులకు తెలియజెప్పినప్పటికీ ఆయనపై చర్యలు తీసుకోవడం లేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో ఆయనను విధుల నుంచి దూరంగా ఉంచాలని జిల్లా కలెక్టర్కు టీడీపీ కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు.
కూడా నాయకులు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు మేము కంప్లైంట్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మున్సిపల్ కమిషనర్ వచ్చిన ఈ పదమూడు నెలల్లో మెజార్టీ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు మేము అభ్యర్థులు మేము గెలిచినా కానీ మమ్మల్ని పరిపాలనలో కానీ అభివృద్ధిలో కానీ ఎక్కడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా కేవలం అధికార పార్టీలో వ్యక్తులు చెప్పినట్లు ఎమ్మెల్యే చెప్పినట్లు నడుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి ఇలాంటి వ్యక్తి రేపు ఎలక్షన్లు సజావుగా చేయడానికి ఇతను ఏమాత్రం కూడా సహకరించడని చెప్పి ఈ సందర్భంగా మేము కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇతను వచ్చిన కానించి ఎలక్షన్ విధుల్లో కూడా పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ఇతను చేస్తే ఇతను ఉన్నత ఇతని పైన ఉన్నతాధికారి అయినటువంటి ఈఆర్ఓ గారితో చెప్పి ఆ కంప్లైంట్లు అనేది మేము ఇవ్వడం, వాటిల్లో కొంతమేర మేము సాల్వ్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఓటర్ లిస్టులో డబుల్ ఎంట్రీలు కానీ, చనిపోయిన ఓట్లు కానీ, ఆ పర్మనెంట్ మైగ్రేటెడ్ కానీ ఇంకా ఓట్లు కొనసాగుతున్నాయి. ఇదంతా కూడా ఏంటంటే పూర్తిగా ఈ ఏఈఆర్ఓ గారి యొక్క నిర్లక్ష్యం, సమన్వయ లోపం కింద అధికారులతో ఇవన్నీ ఉండటం వల్లనే ఈ రకంగా భ్రష్టు పట్టించే పరిస్థితి తీసుకొచ్చారు. కానీ మేము ఈఆర్ఓ గారికి చెప్పి చాలా వరకు ఎప్పటికప్పుడు కంప్లైంట్లు వారికి ఇచ్చి వారితో ఇన్వాల్వ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈఆర్ఓ గారు ఇప్పుడు ఉన్నారు, తర్వాత ఈయన ఆర్ఓగా వేరే చోటకి వెళ్ళిపోతారు. రేపు ఎలక్షన్ టైంలో ఇతన్ని పెట్టుకొని రేపు ఎలక్షన్కి వెళ్తే ప్రతిపక్షాలుగా మేము చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఈ విషయాన్నే మేము ఉన్నతాధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఏంటంటే తప్పనిసరిగా ఇతను మాత్రం పూర్తిగా వన్ సైడ్గా ఒక వైసీపీ యొక్క రంగున్నటువంటి కండవా కప్పుకోలేదే కానీ పూర్తిగా అతను అది కప్పుకుంటే సరిపోద్ది. ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే, కొండపల్లి మున్సిపాలిటీలో పదిహేను మంది కౌన్సిలర్లు మేము గెలిచాం, పద్నాలుగు మంది వైసీపీ గెలిచారు. పదిహేను మంది సభ్యులుండి బోర్డు ఏదో కోర్టుల పరిధిలో వేశారు. ఏది కోఆప్షన్కి సంబంధించి ఏదైతే సభ్యులు ఉన్నారో ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ ఓటింగ్ గురించి కోర్టులో ఉంది. కానీ పాలనాపరంగా మాకు చైర్మన్గా ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో సబ్ కలెక్టర్ గారు ఉండి అభివృద్ధిలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసి ముందుకెళ్ళమని చెప్పి చెప్పారు. కానీ ఏనాడు కూడా ఈ రోజు వరకు రెండున్నర రెండు సంవత్సరాలు రెండు నెలలు అవుతుంది, ఏనాడు కూడా ఒక మీటింగ్ పెడతాం కానీ డెవలప్మెంట్ చేసే విషయంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం కానీ ఎక్కడా లేదు. వైసీపీలో గెలిచిన గెలిచినటువంటి ఓడిపోయినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి మా మీద రుద్ది కనీసం మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా అతని ఇష్టానుసారంగా వాళ్ళకి కావాల్సిన ఫండింగ్ అంతా కూడా వైసీపీ ఎమ్మెల్యేతో, వైసీపీ నాయకులతో, వాళ్ళ షాడో వ్యక్తులతో మొత్తం కూడా దోసుకుపెట్టి వీళ్ళ కమిషన్ల కోసం కకృతిపడి మున్సిపాలిటీని భ్రష్టు పట్టించాడు. ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ రేపు ఎలక్షన్లో పెడితే కనుక పూర్తిగా వాళ్ళకు తొత్తులాగా వ్యవహరిస్తాడు. ఇందుట్లో ఎటువంటి ఆలోచన లేదు. దయచేసి మేము అదే మేము ఉన్నతాధికారులు కూడా విజ్ఞప్తి చేశాం. ఎందుకంటే ఇతని మీద ఇంతకుముందు ఎన్నో ఆరోపణలు రావడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎవరికి చెప్పుకోకుండా వైసీపీ వాళ్ళతో లాలూచిపడి ఈ ఆశీల విషయంలో కూడా పూర్తిగా వారికి సహకరించి ముడుపులు తీసుకొని వారికి అంటకట్టడం జరిగింది. తర్వాత మా పోరాట పరిణామ ఫలితంగా దాన్ని ఆపడం జరిగింది. అలాగే ఏంటంటే మున్సిపల్ కార్మికుల్ని, పారిశుద్ధ్య కార్మికుల్ని తీసుకునే దాంట్లో కూడా పది మంది వర్కర్లు తీసుకున్నారు. ఆ పది మందిలో అధికార పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు దగ్గర మాత్రమే అతను పైన వాళ్ళు చెప్పారని చెప్పి తీసుకోవడం జరిగింది. మిగతా ఏడుగురు దగ్గర ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయలు తీసుకొని ముడుపులు తీసుకొని ఇచ్చినట్లు కూడా ఆరోపణలు అనేది ఆరోపణలు కాదు, అందులో వాస్తవం ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే వీటితో పాటుగా ఏంటంటే ఏదైతే గతంలో ఇతను వచ్చిన తర్వాత కొన్ని కొన్ని లైంగిక వేధింపుల ఇవి కూడా ఆరోపణలు కూడా చాలా పత్రికలు కూడా రావడం జరిగింది. వాటి మీద నిజ నిర్ధారణ కమిటీలు కూడా వేయడం జరిగింది. ఈ రకంగా ఇన్ని ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇంకా ఇక్కడ కొనసాగించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఇన్ని ఆరోపణలు ఉన్న వ్యక్తిని, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి నేను అధ్యక్షుడిగా కూడా ఉన్నాను ఈ మున్సిపాలిటీ పరిధిలో, నేను నేను పార్టీ రిప్రజెంటేటివ్గా నేను తెలియజేస్తున్నాను. ఇతను ఎందుకంటే నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉండి ఒక మున్సిపాలిటీ ఉంది. మిగతా మండలాలను ఎవరిని మేము కంప్లైంట్ పెట్టట్లేదే, కానీ ఇతని మీద ఎందుకు పెడుతున్నాం అంటే ఇతని వ్యవహార శైలి కరెక్ట్గా లేదు, ఇతను మాట్లాడే విధానం కూడా కనీసం ఇతను కమిషనర్ అయ్యాడు, ఏదైనా మాట్లాడితే కులాలు తీసుకొస్తాడు, వేరే వేరే రకంగా లాంగ్వేజ్లు మాట్లాడతాడు, వాళ్ళ సబార్డినేట్స్ని గౌరవివ్వడు, వాళ్ళంతా కూడా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళని మాట్లాడతాడు, ఇతనికి మాట్లాడే విధానమే తెలియదు. ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి మా మీద రుద్ది మమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలోనే ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేని తీసుకురావడం జరిగింది. అంతకుముందు కమిషనర్ని అట్లాగే తీసుకొచ్చాడు, ఇప్పుడు ఇతన్ని తీసుకొచ్చాడు. ఈ మున్సిపాలిటీ చేయమని ఎవరిని అడిగాడు? ఈ అంతా ఈ ఇలాంటి అధికారులను తీసుకొచ్చి మా మీద రుద్దమని ఎవరు అడిగాడు? దయచేసి ఇన్ని ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి మీద మీరు వెంటనే వీరిని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇతనైతే ఎన్నికల విధిని నిర్వహించడానికి మాత్రం మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్ర అభ్యంతరం తెలియజేస్తున్నాం.